ఇల్లందకుంట మండలంలోని 18 గ్రామ పంచాయతీలలో పనుల జాతర 2025 కార్యక్రమాన్ని అన్ని గ్రామ పంచాయతీలలో ప్రారంభించడం జరిగింది. 8 గ్రామాలలో వివిధ పనులకు భూమి పూజ చేయడం జరిగింది. వీటి విలువ 1.16 లక్షలు. 10 గ్రామాలలో పూర్తయిన పనులు ప్రారంభించడం జరిగింది. వీటి విలువ 7.22 లక్షల పైన తెలిపినటువంటి పనులు ఉపాధి హామీ నిధులు మరియు అన్ని గ్రామాలలో వికలాంగులైన ఉపాధి హామీ కూలీలను, పారిశుద్ధ్య కార్మికులను సన్మానం చేయడం జరిగింది. కార్యక్రమం నందు మండల ప్రత్యేక అధికారి P Kamalakar Reddy, MPDO Rajeswararao, APO Ravikumar, panchayat కార్యదర్శులు, టీఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
పనుల జాతర ప్రోగ్రాంలో మనం ఇక్కడ క్యాటిల్ షెడ్కి ఒకటి భూమి పూజ చేసుకున్నాము. రెండవది ఇద్దరికి సన్మానం చేసాము. ఒకరేమో మల్టీపర్పస్ వర్కర్, ఒకరేమో డిజేబుల్డ్ వర్కర్కి సన్మానం చేయడం జరిగింది ఈరోజు.
పనుల జాతర కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్ని గ్రామాల్లో 18 గ్రామాల్లో ఈ పనులని కానీ పూర్తయిన వాటిని ప్రారంభోత్సవం చేసుకోవడం, మంజూరైన వాటికి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది.
వాళ్ళ పేర్లు కూడా మాకు తెలియదు.
18 గ్రామాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యేక అధికారి గారు మన ఇల్లందకుంట ఒక క్యాటిల్ షెడ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇక్కడ భూమి పూజ జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా దీంతో పాటు వికలాంగులైన వ్యవసాయ మన ఉపాధి హామీ కూలీలకు మంచిగా పనిచేసిన వాళ్ళకు సన్మానం మరియు మల్టీపర్పస్ వర్కరు గ్రీనరీ కోసం పాటుపడిన వాళ్ళకు కూడా సన్మాన కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో నిర్వహించబడుతుంది. ఇది.
దిగబడుతుంది సార్.
రైట్.